కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై తెలంగాణ, జై తెలంగాణ.
అందరికీ నమస్కారం, सबको मेरा सलाम। आज बहुत बड़ी खुशी की बात है कि मोहतरमा कविता साहबा को सुप्रीम कोर्ट की जानिब से ज़मानत दी गई। मैं आज टीआरएस पार्टी जगतियाल की जानिब से यहाँ पर जश्न मनाया जा रहा है और सब लोग एक दूसरे को मिठाइयाँ तकसीम की जा रही हैं। मोहतरमा कविता साहबा का जगतियाल के डेवलपमेंट के लिए बहुत ही बड़ा रोल रहा है। चाहे 400, 4500।
కవితక్క అక్కపై కక్ష కట్టి అక్రమంగా కేసులు బనాయించి 5 నెలల కాలంగా జైల్లో వేధిస్తూ వస్తున్న కేంద్ర ప్రభుత్వానికి బుద్ధొచ్చే విధంగా సుప్రీంకోర్టు ఈరోజు బెయిల్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కేసులో బెయిలే కాదు, మాకు సత్వర న్యాయం జరగకపోయినా ఈరోజు అక్కయ్యకి బెయిల్ రావడం చాలా ఆనందంగా ఉంది. త్వరలోనే ఈ కేసులో నిజ నిర్ధారణ జరిగి కవితక్క గారు ఎలాంటి ఈ కేసులో ఇన్వాల్వ్ లేరని స్వచ్ఛంగా తెల్ల పాల వలె మా అక్క ఈ కేసు నుంచి బయటపడతారని, అక్రమ కేసులు వీటన్నిటికీ రాబో కాలంలో ఈరోజు వచ్చిన బెయిల్ లాగానే కేసులో తీర్పు కూడా మాకు అనుకూలంగా వచ్చి మా అక్కయ్య నిర్దోషిగా నిరూపించబడుతుందని మేము ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నాం. ఈరోజు బెయిల్ వచ్చిన కారణంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరం స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ సంతోషం ఇలాగే ఉండి మేము నిర్దోషులుగా బయటపడతామని అక్కయ్యకి న్యాయం జరుగుతుందని నేను కోరుకుంటున్నాను.
సుప్రీంకోర్టు మా అభిమాన నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారికి బెయిల్ ప్రకటించడంపై ఎమ్మెల్సీ కార్యాలయంలో సంబరాలు జరుపుకోవడం జరిగింది. మా జగిత్యాల అభివృద్ధి ప్రదాత అక్క, ఎందుకనంటే జగిత్యాలలో 2014కు ముందు టీఆర్ఎస్ కొద్ది మంది మాత్రమే ఉండే. 2014 తర్వాత గవర్నమెంట్ వచ్చింది. ఇక్కడ ఎమ్మెల్యే ఓడిపోయినా ఎంపీగా కవితక్క గారు గెలిచారు. గెలిచి ఇక్కడ పార్టీ ప్రతిష్ట ప్లస్ పటిష్టత రెండు కూడా పెంపొందించుకుంటూ పోయినారు. 2018కి వచ్చేసరికి పార్టీ పటిష్టంగా తయారవడానికి కారణం కవితక్క గారే. ఎందుకనంటే అహర్నిశలు కృషి చేసి ఎల్లవేళ ఆ ప్రజలకు అందుబాటులో ఉంటూ జగిత్యాల ప్రజలకు ప్రత్యేకంగా ఎటు పోకపోతుండే, నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో డైరెక్ట్ జగిత్యాలలో సాగుతుండే. ప్రతి అభివృద్ధి కానీ ఏ విషయంలో తీసుకున్నా కూడా మనం దాదాపు జగిత్యాలకు 1200 కోట్ల చిల్లరతో అభివృద్ధి, 4500 బెడ్రూమ్లు. అలాగే 2018కి ముందు ఇక్కడ ఎమ్మెల్యే ఓడిపోయినా కూడా ఎస్డిఎఫ్ 25 కోట్లతోటి జగిత్యాల నియోజకవర్గంలో పలు అభివృద్ధి పథకాలు చేపట్టడం జరిగింది. అలాగే 18లో భారీ మెజార్టీతో ఇక్కడ ఎమ్మెల్యేని గెలిపించుకున్నారు కవితక్క. గెలిపించుకొని తన నియోజకవర్గం జగిత్యాలకు ప్రత్యేక ముద్ర వేసుకోవడం జరిగింది. జగిత్యాల గడ్డ అంటే కవితక్క అడ్డ అని చెప్పడం జరిగింది. ఈ తరుణంలోనే ఈ రాజకీయ కుట్రలో భాగంగా వారు లిక్కర్ స్కామ్లో బీజేపీ ప్రభుత్వం ఇరికించడం జరిగింది. కానీ ఈరోజు ఒక కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. ఈరోజు బెయిల్ వచ్చింది, రేపు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు అక్క. ఎందుకనంటే ఈ కేసులో ఇన్వాల్వ్ లేదు. ఎందుకంటే అక్కను అరెస్ట్ చేయకముందే సంవత్సరంకు ముందే చాలామంది సాక్షులను మనం వాళ్ళు జైల్లో పెట్టడం జరిగింది, విచారించారు. అక్కరు కూడా 5 నెలల పైన జైల్లో ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి ఆధారం లేక ఇవాళ సుప్రీంకోర్టు, ఈడీ కోర్టు కానీ సిబిఐ కోర్టు కానీ బెయిల్ మంజూరుకు నిరాకరించింది. నిరాకరించిన మూలంగా హైకోర్టును, సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే వీళ్ళ మొన్న లాస్ట్ టైం అయితే ఈడీ వేయలేదు ఛార్జ్షీట్. ఎందుకు వేయాలని మందలించడం జరిగింది సుప్రీంకోర్టు వాళ్ళని. ఈరోజు వాళ్ళు ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. అందులో అన్ని పరిశీలించిన తర్వాత వాళ్ళు ప్రతి ఒక్కటి అడగడం జరిగింది. మా తరఫున వాదించిన లాయర్ ప్రతిదీ వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఫోన్లు మారుస్తారు, ఫోన్లు ప్రతి ఒక్కరు మారుస్తారు. ఇప్పుడు కొత్త అప్డేట్ అవగానే ఫోన్ ప్రతి ఒక్కరు మారుస్తారు. కాబట్టి ఆ ఫోన్లు మార్పుడు అనేది ఏం లేదు. మీరు అడగంగానే ఆ పాత ఫోన్లు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది కదా, మీరు ఎందుకు మళ్ళీ ప్రశ్నిస్తున్నారు దాని మీద అని తీవ్రంగా క్వశ్చన్ చేయడం జరిగింది వీళ్ళను, ఈడీని కానీ సిబిఐని కానీ. ఈ అన్ని పరిశీలించిన తర్వాత ఇవాళ బెయిల్ మంజూరు అయింది. బెయిల్ మంజూరు కావడం పట్ల జగిత్యాల నియోజకవర్గ టీఆర్ఎస్ కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరం సంతోషపడతా ఉన్నాం, సంబరాలు చేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే మన తెలంగాణ ఆడబిడ్డ మన కవితక్కను కేవలం రాజకీయ కక్షలతోని కుట్రలతోని 163 రోజులు మరి తిహాడ్ జైల్లో ఒక రాజకీయ కక్షలతోని వాళ్ళని జైలుకు పంపించడం జరిగింది. ఈనాడు సుప్రీంకోర్టు ఈ యొక్క ఈడీ కానీ తర్వాత మన సిబిఐ కానీ వాళ్ళు వేసిన ఛార్జ్షీట్లలో ఎలాంటి కూడా నిరూపణ ఆధారాలు అనేవి ఏం లేవు. అవన్నిటి కూడా ఇలా పరిశీలించి కవితక్కకు బెయిల్ ఇవ్వడం జరిగింది. కవితక్కకు బెయిల్ రావడం వల్ల ఇలా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా సంతోషం వెలిబుచ్చుతూ ఎమ్మెల్సీ ఎల్ రమణ గారి కార్యాలయంలో ఇలా స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ తహసీల్ చౌరస్తాలో కూడా పెద్ద ఎత్తున సంబరాలు కూడా అక్కడ నిర్వహించుకుంటున్నాము. ఇది కవితక్కకు బెయిల్ రావడం అనేది ప్రతిపక్ష పార్టీలకు ఒక చెంపదెబ్బ లాంటిదని చెప్పని మేము భావిస్తున్నాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం లోపల కవితక్కను కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ ఈ పార్టీ యొక్క ఎదుగుదలను ఓర్వలేకనే కేవలం రాజకీయ కక్షలతోనే ఆమె జైలుకు పంపించడం జరిగింది. ఇలా కవితక్క ఒక కడిగిన ముత్యంలాగా ఇలా బయటకు వస్తుంది. ఆనాడే అక్క చెప్పింది, నేను ఎలాంటి కూడా ఈ కేసులో నాకు ఇన్వాల్వ్మెంట్ లేదు, కేవలం ఒక రాజకీయ పార్టీ కక్షలతోనే నన్ను ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారని చెప్పని ఆ రోజు అక్క చెప్పడం జరిగింది. ఇలా కవితక్క రావడం జగిత్యాల నియోజకవర్గానికి చాలా ఆనందకరము.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలంతా కూడా మా బతుకమ్మ వస్తుంది, మా ఆడబిడ్డ వస్తుంది అని చెప్పని ఎంతో ఘనంగా సంబరాలు చేసుకుంటున్న సందర్భంలో మేము కవితక్క కూడా జయజయలు పలుకుతూ అక్క కూడా ఇంకా కూడా బయటకు వచ్చిన తర్వాత మరిన్ని జగిత్యాల నియోజకవర్గాన్ని కూడా ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పని కూడా మేము కోరుకుంటున్నాము. జై తెలంగాణ.
సుప్రీంకోర్టులో మన కవితక్క గారికి బెయిల్ రావడం చాలా ఆనందదాయకం. అక్క తెలంగాణ బతుకమ్మ, తెలంగాణ ఆడపడుచు మనకు ఈరోజు 5 నెలలుగా మనల్ని ఒక అక్రమ కేసులో ఇరికించి 5 నెలలుగా అక్కను ఇబ్బంది పెడుతున్నారు. ఈ రోజు బెయిల్ రావడం చాలా సంతోషము. అక్క కొండగట్టు ఆంజనేయ స్వామి సాక్షిగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆ అంజన్న దయ వలనే ఈరోజు కవితక్క నిర్దోషిగా బెయిల్ రావడం జరిగింది. అదేవిధంగా కేసులో కూడా నిర్దోషిగా బయటకు వచ్చి పూర్తి స్థాయిలో కేసు నుండి బయటకు వస్తారని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది అనడానికి నిదర్శనం ఈరోజు కవితక్క గారికి బెయిల్ రావడం. ఎన్ని